Welcome to amend India. So vote చోరీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు ఒక హైడ్రోజన్ బాంబ్ అయితే పేల్చారు. అదేంటంటే బ్రెజిల్కి చెందినటువంటి ఒక మోడల్ లారిసా అనే అమ్మాయి ఫోటో నార్మల్గా ఇంటర్నెట్లో కాపీ రైట్ లేకుండా ఫ్రీ డౌన్లోడ్ కింద ఇంటర్నెట్లో అయితే దొరుకుతూ ఉంటుంది. సో ఆ ఫోటో యూజ్ చేసుకుని ఆ ఫోటోతో హర్యానాకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏదైతే ఓటర్ స్లిప్స్ ఉన్నాయో ఆ ఓటర్ స్లిప్స్లో లారిసా అనే ఒక బ్రెజిల్కి సంబంధించినటువంటి ఒక మోడల్కి సంబంధించిన ఒకే ఒక ఫోటోతోటి ఇరవై రెండు ఇరవై రెండు ఓట్స్ అంటే ఒక దొంగ ఓట్లు నమోదయ్యాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అదొకటే చెప్పడం కాకుండా అలాంటిది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. ఆ తర్వాత ఇరవై ఐదు లక్షల ఓట్లు కూడా చోరీకి గురయ్యాయి, ఇరవై ఐదు లక్షల ఓట్లు గల్లంతైన తర్వాత ఇట్లాంటి ఈ లారిసా అనే అమ్మాయి ఏదైతే ఉందో ఇలాంటి ఒక బ్రెజిల్కి సంబంధించినటువంటి ఒక ఇంటర్నెట్లో దొరికే ఫోటోతో ఇట్లాంటి ఒక ఫేక్ ఓట్స్ కూడా కొన్ని లక్షలు క్రియేట్ చేసిందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అయితే ఆరోపించడం జరిగింది. అయితే ఇక్కడ బీజేపీ వర్షన్ ఎట్లా ఉందంటే నిజంగానే ఇరవై ఐదు లక్షల ఓట్లు కనుక గల్లంతైతే ఆ ఇరవై ఐదు లక్షల మంది ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేయాలి కదా, లేదంటే కంప్లైంట్ చేయాలి కదా ఎలక్షన్ కమిషన్కి అని చెప్పేసి ఒకటి. రెండోది, ఏదైతే ఆ ఫేక్ ఓటు ఏదైతే ఆ లారిసా అనే అమ్మాయి ఫోటోతో ఉన్నటువంటి ఆ ఓటర్ స్లిప్లో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్లో ఉన్నటువంటి ఆ అడ్రస్కి వెళ్ళి అక్కడున్న మహిళతో కూడా వాళ్ళు మాట్లాడించడం జరుగుతుంది. ఆ మహిళ ఏం చెప్తుందంటే అక్కడ ఆ అడ్రస్లో ఉన్నటువంటి మహిళ ఏం చెప్తుందంటే ఆ ఓటర్ స్లిప్ నాదే, ఆ అమ్మాయిని నేనే, కాకపోతే నా ఫోటో అయితే తప్పుగా పడింది, నా ఫోటో ప్లేస్లో వేరే ఇంకెవరిదో ఇంటర్నెట్లో దొరికినటువంటి ఎవరో మోడల్ అమ్మాయిది పడింది అని చెప్పేసి ఇప్పుడు ఆ మహిళ అయితే చెప్పడం జరుగుతోంది. ఇది బీజేపీ సైడ్ వినిపిస్తున్నటువంటి వర్షన్. సరే, ఇక్కడ కాంగ్రెస్ వర్షను బీజేపీ వర్షన్ ఎవరి వర్షన్ ఎట్లా ఉందో రెండింటిని కాసేపు రాజకీయాలకు అతీతంగా పక్కన పెడితే మనం ఇక్కడ ఎలక్షన్ కమిషన్ యొక్క పాత్ర గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా ఒక స్వతంత్ర స్వతంత్రబద్ధంగా పనిచేయాల్సిన ఒక రాజ్యాంగ ఒక రాజ్యాంగ సంస్థ. మరి అలాంటి రాజ్యాంగ సంస్థ ఇక్కడ కాంగ్రెసా బీజేపీ ఇంకేదో పార్టీ ఇంకేదో పార్టీ కాకుండా నిజంగా ఎందు ఎందుకంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకు వ్యవహరించాలంటే ఈ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా కూడా ఆ యొక్క ప్రజాప్రతినిధి ఎన్నికవడమో లేదంటే ఓడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఒక్క ఓటే ఒక ముఖ్యమంత్రి కూడా నిర్ణయిస్తుంది, ఒక్క ఓటే ఒక ఎమ్మెల్యే నిర్ణయిస్తుంది, ఒక్క ఓటే ఒక ప్రధానమంత్రి నిర్ణయిస్తుంది. ఒక ఓటు ఒక రాజకీయ నాయకుని ఫ్యూచర్నే కాదు, ఆ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరి భవిష్యత్తును ఒక ఐదు సంవత్సరాలకి నిర్ణయించేది ఆ ఒక్క ఓటే. మరి అలాంటి ఆ ఒక్క ఓటుకి అంత విలువ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ప్రతి ఒక్క ఓటు అది ఒక దొంగ ఓట్లు క్రియేట్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత నిజంగా జెన్యున్గా ఉన్నటువంటి ప్రజల ఓట్లు కూడా చోరీకి గురి కాకుండా లేదంటే ఆ లిస్ట్ నుండి తొలగించకుండా ఏ ఏ రాజకీయ పార్టీలు దాన్ని ఏం మ్యానిపులేట్ చేయకుండా కూడా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి నానున్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, సరే మిగిలిన అన్ని పక్కన పెడితే సింపుల్గా బ్రెజిల్కి సంబంధించిన ఒక model photo Haryana assembly voter లిస్టులో ఒక ఇరవై రెండు సార్లు, అది కూడా ఒకే నియోజకవర్గ పరిధిలో ఇరవై రెండు సార్లు ఎందుకు ప్రింట్ అవుతుంది? సరే ఏదైనా సిస్టంలో తప్పులు అనుకోవచ్చు, లేదంటే ఏదో ఒక ఏదో చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఏదో ఉండొచ్చు అని చెప్పొచ్చు. కానీ అది ఎంత టెక్నికల్ ఇష్యూ అయినా ఏదైనా కూడా ఇరవై రెండు ఓట్లకు సంబంధించి ఇరవై ఒకటే ఫోటో ఇరవై రెండు ఓట్ల పైన ఉంది అంటే దేశం నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్న ఈ దేశంలో ఇంకా ఎన్ని తప్పులు జరుగుతున్నాయో ఎవరికి అర్థం కాదు. అంటే ఒక దేశ భవిష్యత్తును నిర్ణయించేదే రాజకీయ వ్యవస్థ. మరి అలాంటి రాజకీయ వ్యవస్థను, రాజకీయ నాయకులను చిత్రీకరించేది లేదంటే డిసైడ్ చేసేది ఆ ఓట్లు. మరి అలాంటి ఓట్ల దగ్గర ఎలక్షన్ కమిషన్ ఎంత జాగ్రత్తగా ఉండాలి? సో దీనికైతే ఖచ్చితంగా ఈ ఓటు చోరీకి సంబంధించి లేదంటే ఈవీఎంస్ కూడా ఏదో ట్యాంపరింగ్ అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా దానిపైన కొన్ని అనుమానాలతో వ్యక్తం చేస్తున్నాయి. మరి వీటన్నిటి కూడా ఎలక్షన్ కమిషన్ ఒక ట్రాన్స్పరెంట్గా ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి దేశ ప్రజలకు, అక్కడ రాహుల్ గాంధీ గారికో లేదంటే ఇంకొకరు బీజేపీ వాళ్ళకు ఇంకెవరికో కాదు, దేశ ప్రజలందరికీ కూడా ఈ ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా ఒక జెన్యున్ ట్రాన్స్పరెంట్ ఆన్సర్ అయితే ఇవ్వాలి.